డిసీజ్ వచ్చే అవకాశాలు వన్ పాయింట్ వన్ పర్సెంట్ కూడా లేదు. ఆ విధంగా మేము సపోర్ట్ ఇవ్వగలుగుతాము. రై మన ప్రభుత్వం కూడా ఏంటంటే రానున్న మూడు సంవత్సరాల్లో ఇంకా థర్టీ పర్సెంట్ దీన్ని పాపులేషన్ పెంచాలన్న ఉద్దేశంతో ఉంది. ప్రస్తుతం మనకి కన్స పర్ క్యాపిటల్ కన్సంప్షన్ లెక్కేసుకుంటే మూడు కేజీలు, మూడున్నర కేజీలు పర్ యానం, అంటే ఒక సంవత్సరానికి మూడున్నర కేజీలు కూడా తినలేని పరిస్థితిలో ఉన్నాం. అంటే మనకి మాంసం పెంచడానికి ఒక కేజీ పెంచితే ఒక్క రోజు పనితీరు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒక గుడ్డు పెరిగితే, అంటే గుడ్డు మనం ఎంత తింటామంటే ఆరు డెబ్బై గుడ్లు సంవత్సరానికి తింటున్నాం. అది ఒక పది గుడ్లు పెరిగామనుకోండి, ఎంతో ఉద్యోగం కల్పిస్తుంది. ప్రస్తుతం ఇంచుమించు రెండు కోట్ల మన జనాలు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇది పెరగ ఒక్క గుడ్డు పెరిగినా, ఒక కేజీ గుడ్డు పెరిగి, ఒక మాంసం పెరిగినా ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక రోజు పనితీరు పెరగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఎంతగానో మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మన దీనికి సపోర్ట్గా గవర్నమెంట్ కూడా కొత్త సబ్సిడీ ప్రకటిస్తే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన విషయాలన్నీ మా దగ్గర ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ చేయాలన్న విషయాన్ని కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నాం. గవర్నమెంట్ కూడా ఆ ప్లాన్లో ఉంది.
చికెన్ రోజుకి వంద నుండి ప్రతిరోజు నాలుగు వంద నుండి నూట యాభై గ్రాముల చికెన్ తినొచ్చు. ఒక వారానికి నాలుగైదు రోజులైనా సరే. వంద గ్రాముల చికెన్లోనే మనకి ఇరవై గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. మనకు కావాల్సిన ప్రోటీన్లో మ్యాక్సిమం కవర్ చేసేది, తక్కువ ఖరీదుకు వచ్చేది చికెన్. ఈ చికెన్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే స్కిన్ తినకూడదు. స్కిన్ మనకు హాని చేస్తుంది. ఈ చికెన్ అన్నది లీన్ మీట్ అనమాట, అంటే వైట్ మీట్. రెడ్ మీట్ ఏమో మటన్. మటన్లో ఎక్కువ ఫ్యాట్ ఉండటం, హార్ట్కి డ్యామేజ్ చేయటం ఇవన్నీ జరుగుద్ది. చికెన్ అన్నది లీన్ మీట్, అందులో కొలెస్ట్రాల్ ఇవన్నీ తక్కువగా ఉంటాయి. మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉండదు. ఎల్డిఎల్ అన్నది చెడ్డ కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ పెరిగిపోద్దని కూడా ఏం లేదు. వంద గ్రాములు చిక్ చికెన్ రోజు తిన్నా సరే ఎటువంటి ఉండదు. అలాగే చికెన్ తిన్నప్పుడు ఇంకో జాగ్రత్త ఏంటంటే దాంట్లో ఆర్గన్స్ అంత మంచిది కాదు. ఈ లివర్ అని, కిడ్నీస్ అని ఎప్పుడైనా తినొచ్చు, కానీ అవి రెగ్యులర్గా తినకూడదు. స్కిన్ అవాయిడ్ చేసుకుని చక్కగా చికెన్ తింటే, స్కిన్ అవాయిడ్ చేసేయాలి. స్కిన్లెస్ చికెన్ తింటే శరీరానికి చాలా మంచి జరుగుద్ది. మనం తక్కిన ఆహార పదార్థాల్లో మనం ఇవ్వగలిగే ప్రోటీన్స్ తక్కువ ఉంటాయి. పప్పులో ప్రోటీన్ ఉంటుంది, అలాగే కొన్ని ఉంటాయి, కానీ ఇందులో ఉన్నంత ప్రోటీన్ ఎందులోనూ ఉండదు.